అలాగే ఇక్కడ గత 2 సార్ల నుంచి ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ గారు, ఆయన ఒక్క చిన్న పని కూడా 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అట్లాగే 19లో మళ్ళీ ప్రజలు ఆయనకి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించారు. అయినప్పటికీ 10 ఏళ్ళు ఇప్పటికి ఒక్క చిన్న పని కూడా చేయలేని అసమర్థుడిగా ఆయన ఒక ముద్ర పడిపోయింది ఆయనకి. అట్లాగే ఈరోజు మీరు చూస్తే దేవినేని అవినాష్ గారు మరి ఎమ్మెల్యే కాకుండానే ఈరోజు ఈ ఈస్ట్ విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో 21 డివిజన్లు ఉంటే 21 డివిజన్లో కూడా అభివృద్ధిలో తనదైనటువంటి ముద్ర వేసుకున్నటువంటి పరిస్థితి, ప్రజలందరూ కూడా దానికి హర్షిస్తున్నారు. అట్లాగే మొన్న చూశారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రిటైనింగ్ వాళ్ళు, నేను పుట్టక ముందు నుంచి కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో పుట్టక ముందు నుంచి కూడా కృష్ణలంక ప్రాంతం అంటే కృష్ణానదికి వరద రాగానే ఈ ప్రాంతం అంతా కూడా దాదాపు ఒక 25,000 కుటుంబాల పైన వరద ముంపుకు గురైపోయి ఈ రోడ్డు మీదకి వచ్చి కొంతమంది ప్రాణాలు రక్షించుకునే వాళ్ళు, కొంతమంది స్టేడియంలోనో పీడబ్ల్యూ గ్రౌండ్స్లోనో కొన్ని స్కూల్స్లోనో తలదాచుకునేవాళ్ళు వరదకి. ఆ తర్వాత వరద తగ్గినాక వెళ్ళి చూసుకుంటే ఇళ్ళు ఉండే కాదు, ఆ నష్టాన్ని ఎవరో పూడ్చలేని నష్టం ఎప్పుడు కూడా జరిగేది. అటువంటిది మరి అవినాష్ గారి యొక్క అభ్యర్థన మేరకు ఇవాళ దాదాపు 650 కోట్లతో ఆ రీటైనింగ్ వాళ్ళు నిర్మించడం, ఈ ప్రాంతంలో దాదాపు 25,000 కుటుంబాలంటే ఒక లక్ష మందికి, దగ్గర దగ్గర 1,00,000 మందికి పైగా మరి ఒక వరద నీటి నుంచి రక్షణ కల్పిస్తాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే ఆ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి అవినాష్ గారు మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా ఇవాళ చాలా హ్యాపీగా, ఎంత వరద వచ్చినా కూడా మేము సేఫ్గా ఉంటాము, మాకు వరదతో ప్రమాదం ఉండదు, వరద ముంపు రాదు అని చెప్పి గుండెల మీద చేసుకున్న పరిస్థితి కల్పించింది అవినాష్ గారు. అది చేపించింది పెట్టింది మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే అదే కాకుండా ఇవాళ ఇక్కడ ఈ డివిజన్లో 15వ డివిజన్లో దాదాపు 20 కోట్లతో ఏదైనా కానీ డెవలప్మెంట్. ఇప్పుడు వెళ్తా అంటే ఇళ్ళకి ఈ కింద ఇళ్ళకి కూడా నీళ్లు లేవు. మరి డిప్యూటీ మేయర్ గారు అట్లాగే అవినాష్ గారు కలిసి ఈ ఇంటి ప్రతి ఇంటికి కూడా నీళ్ళ పైప్ లైన్ వేసి మంచి తాగునీటి సదుపాయం ఎన్నో ఏళ్ల తర్వాత కల్పించారు. అట్లా అన్నీ ఎప్పుడు చాలా చాలా పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా ఇవాళ ఒక సమర్థమైన నాయకత్వం ఇచ్చి అవినాష్ పూర్తి చేస్తున్నాడు. నిజంగా అభినందనీయం. అట్లాగే 94లో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గన్నవరంలో గెలిచాడు గద్దె రామ్మోహన్ గారు. ఒక్క చిన్న పని కూడా గన్నవరం చేసింది పాపన పోల. అలాగే 99 నుంచి 2004 వరకు ఎంపీగా చేశాడు. ఒక్క చిన్న పని కూడా విజయవాడకు చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు 10 ఏళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. కానీ ఆయన కేవలం ఒక మంచివాడు ముసుగులో ఉన్నటువంటి అసమర్థుడు, అట్లాగే ఒక అపరిచితుడు. ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, పైకి కనపడేది ఒకటి, లోన ఉండేది ఒకటి. సో అటువంటి వ్యక్తులకు ఓటేస్తే ఆ ఓటు కూడా వృధాపోతుంది. ఇవాళ ఎమ్మెల్యే కూడా అవ్వకుండానే ఇంత